హలో అండి అందరికీ, welcome to DM kitchen. ఈరోజు అయితే నేను కాకరకాయ కారం చేస్తున్నానండి, చాలా బాగుంటుంది. నేనైతే ముందుగా అయితే ఒక 4 కాకరకాయలు అయితే తీసుకున్నానండి. మనకు పొట్టు తీయకుండానే నీట్గా అయితే చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. మనకు పొట్టు ఉంటూనే చేసుకుంటేనే, అలా చేసుకుంటేనే చాలా బాగుంటుందండి కాకరకాయ కారం వచ్చేసి. ఇప్పుడైతే మనం దీనిని ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా అయితే మనము కట్ చేసుకుందాము. చూడండి, నేనైతే మొత్తం అయితే కట్ చేశాను. మనం ఇలా చిన్నగా కట్ చేసినామంటే మనకు కాకరకాయలు కూడా త్వరగా అయితే ఆయిల్లో ఎగిపోతాయి. చూడండి, మనకు ఇలా గింజలతోనే ఇలానే కట్ చేసుకొని మనము కాకరకాయ కారం చేసుకోవాలా. అప్పుడే మనకు కాకరకాయ కారం చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే మనం ఒక బాల పెట్టుకొని మనము కాకరకాయని డీప్ ఫ్రై చేసుకొనికే ఆయిల్ అయితే వేసుకుందాము. మనకు కొంచెం ఆయిల్ అయితే వీటెక్కినాక మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు అయితే దూరగా అయితే వేయించుకుందామండి. మనం బాగా క్రిస్పీగా అయ్యేలాగా కాకరకాయలు అయితే వేయించుకోవాలి. చూడండి, మనకైతే ఆయిల్ కూడా వీటైతే ఎక్కింది. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు అయితే వేసుకుందాము. చూడండి, మనకు కాకరకాయలు స్లిమ్లోనే ఎంచుకోవాలండి, హై ఫ్లేమ్లో ఎంచుకోకూడదు. మనకు క్రిస్పీ క్రిస్పీగా ఉండాలంటే స్లిమ్లోనే ఎంచుకుంటేనే మనకు బాగా నీట్గా ఏగిపోతాయి. చూడండి, మనకైతే కలర్ అయితే మారిపోతుంది. మనకు కాకరకాయలు వేగనీక టైం కూడా ఎక్కువ పట్టదండి. చిన్నగా కట్ చేసుకున్నాం కదా, కాబట్టి త్వరగా ఏగిపోతాయి. పెద్ద పెద్దగా కట్ చేసుకున్నామంటే త్వరగా అయితే ఏగవండి. చూడండి, మనకైతే కాకరకాయలు కూడా మంచిగా గోల్డెన్ కలర్కి అయితే వచ్చేసాయి. చూడండి, మనకు ఇలా అయితే ఏగిపోవాలి. ఇప్పుడైతే మనం దీనిలోనైతే మొత్తం అయితే పక్కకైతే తీసేసుకుందాం. ఇంకా పక్కకు తీసేసుకొని మనము మిగతాయి కూడా ఇలానే వేయించుకుందాము. అన్నీ వేసేసుకొని చూడండి, మొత్తం అయితే వేసేస్తున్నాను నేను. ఇప్పుడు ఇవి కూడా ఇందాక వేయించుకున్నామే అలానే దీనిలో కూడా బాగా క్రిస్పీ క్రిస్పీగా అయితే వేయించుకుందామండి. మనము ఈ కాకరకాయ కారం వేరు వేరు అన్నంలో ఒక స్పూన్ వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అందులో వెదర్ చల్లగా ఉంది కదా, మంచిగా ఉంటుంది తింటప్పుడు మనకైతే. చూడండి, మాటల్లోనే కాకరకాయలు కూడా ఏగిపోయాయి. ఇవి కూడా ఇప్పుడైతే ఇవి కూడా పక్క అయితే తీసేసుకున్నాము. చూడండి, ఎంత మంచిగా ఏగిపోయాయో. మంచి పల్లా పల్లా శబ్దం వస్తుందండి మనకైతే. మనకు మురుకులు ఏ శబ్దం వస్తాయో అలా అయితే వస్తుంది. మనకు అలా ఏగుతూనే మనకు కాకరకాయ కారం చాలా బాగుంటుంది. మనము ఒక వారం రోజులైనా తినచ్చు. మనకు కావాలంటే దీన్ని ఒక బాక్స్లో సర్వ్ చేసుకుంటే ఒక నెలైనా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఆయిల్ అనేది ఉంది కదండి, ఎక్కువ ఆయిల్ అయితే కొంచెం అయితే పక్క అయితే తీసేసాను. మనం ఈ ఆయిల్ ఏ కర్రీలైనా ఏ ఫ్రై ఐటెంలైనా వాడుకోవచ్చు. చూడండి, మనం ఇందులోకి ముందుగా అయితే కరివేపాకు అయితే దూరగా అయితే వేయించుకుందాం. ఇలా దీన్ని పక్కకు తీసేసుకొని మనము ఇందులోకి అయితే ఒక స్పూన్ శనగపప్పు అయితే వేసుకుందామండి. ఒక స్పూన్ లేదా 2 స్పూన్లు అయితే శనగపప్పు అయితే మనము వేసేసుకోవాలి. అలానే ఒక తర్వాత ఒకటి అన్నీ అయితే వేసేసుకోవాలండి. చూడండి, అలానే మినప్బ్యాళ్ళు ఒక 2 స్పూన్లు.
అలానే 2 స్పూన్ల ధనియాలు కూడా అయితే మనము వేసుకుందామండి. మనకు ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకున్నామంటే కాకరకాయ కారం చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, 2 స్పూన్ల ధనియాలు కూడా అయితే నేనైతే వేసేసాను. ఇప్పుడు మనము అలానే కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసేసుకుందామండి. చూడండి, మొత్తం అయితే మనకు కలర్ మారేలాగా బాగా వేయించుకుందామండి. మనకు ఎంత బాగా వేయించుకుంటే అంత బాగుంటుంది. అలానే 2 స్పూన్ల పల్లీలు కూడా అయితే మనము వేసేసుకుందాము. చూడండి, మనకైతే కలర్ అయితే చేంజ్ అయితే అయిపోతుంది. చూడండి, మనకు మాటల్లో మొత్తం అయితే బాగా అయితే ఏగిపోయాయి. ఇప్పుడు మనం దీనిని పక్కకు తీసేసుకొని చల్లగా అయినాక మిక్సీ అయితే పట్టుకుందామండి. చూడండి, మనకైతే చల్లగా అయితే అయిపోయాయి. చూడండి, ఇప్పుడైతే మనం దీనిని మిక్సీ అయితే పట్టుకుందాము. మొత్తము మిక్సీ జార్లో అయితే వేసేసుకుందామండి. ఇందులోకి మనం ఇప్పుడు 1 స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాము. అలానే 2 స్పూన్ల కారం. మీకు కొంచెం కారం ఎక్కువగా ఉండాలనిపిస్తే 1 స్పూన్ ఎక్కువైనా వేసుకోండి. మా కారం ఉండే కారం కొంచెం కారం ఎక్కువగా ఉంది, అందుకే నేను 2 స్పూన్లు మాత్రమే వేశాను. అలానే ఇందులోకి పొట్టు ఒలిసి పెట్టుకున్న ఒక 10 లేదా 12 వెల్లిపాయలు అయితే వేసుకున్నాము. మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న కరివేపాకున అయితే వేసేసుకున్నాము. దీన్ని మనము ముందుగా అయితే బరక బరకగా మిక్సీ అయితే పట్టుకుందామండి. మొత్తం ఒకేసారి మిక్సీ పట్టినామంటే మనకు ముద్దగా అయిపోతుంది. చూడండి, పలుకు పలుకుగా అయితే మిక్సీ అయితే పట్టాను. ఇప్పుడు మనం దీన్ని ఇంకొకసారి అయితే మెత్తగా అయితే మిక్సీ అయితే పట్టుకుందామండి. చూడండి, ఇలా అయితే పట్టుకోవాలా. చూడండి, మనకు గరక గరకగానే ఉంది. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ వేయించి చల్లారి పెట్టుకున్న కాకరకాయలు గుణ అయితే మిక్సీ అయితే పట్టుకుందామండి. చూడండి, మొత్తం అయితే మిక్సీ అయితే పట్టేశాను. చూడండి, మనకు పొడి పొడిగా ఎంత బాగుందో కాకరకాయ కారము. మనకు ఇలా పొడి పొడి ఉంటేనే బాగుంటుందండి. మనకు వేరు వేరు అన్నంలో కలుపుకొని తింటప్పుడు అబ్బబ్బా అనాల్సిందే అండి. చూడండి, ఇప్పుడైతే మనం దీనికైతే మంచిగా అయితే పోపు అయితే పెట్టుకోవాల్సి ఉంటుందండి. మనం కావాలంటే దీన్ని ఒక బాక్స్లో పెట్టుకుంటే ఒక నెల అయినా కానీ చాలా బాగుంటుందండి, చెడిపోకుండా. చూడండి, ఇప్పుడైతే మనం తిరువాత బాగా పెట్టుకొని తిరువాత అయితే పెట్టుకున్నాము. ఆయిల్ అయితే కొంచెమే వేయాలండి. మనకు కాకరకాయ కారం ఆయిల్ అయితే ఎక్కువగా పట్టుకోదు. ఇప్పుడు మనము తిరువాత గింజలు అలానే కరివేపాకు ఎండుమిర్చి అన్నీ అయితే వేసేసాను. చూడండి, కొంచెం అయితే మనకైతే దూరగా అయితే ఏగిపోవాలి. చూడండి, మనకు మాటల్లో తిరువాత గుణ అయితే ఏగిపోయింది. ఇప్పుడు మనము ఈ తిరువాతని కాకరకాయ కారంలో అయితే వేసేసుకుందాము. చూడండి, మొత్తం అయితే వేసేయాలి. మనకు ఆ శనగబ్యాళ్ళు అలానే అన్నీ మంచిగా అయితే వేసేసాం కదా. మనము తింటప్పుడు మధ్యన పంట కింద తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. Okay friends, bye.